అన్నా నమస్తే అన్న, రోడ్లు ఎట్లున్నాయి? రోడ్స్ కైసే?
रोड खराब है।
बिल्कुल खराब है जी।
అన్నా నమస్తే. ఇన్ని కోట్లు పెట్టి రోడ్లు వేసిరు అన్న, అంటే లైట్లు వేసిరు, సారీ.
అన్నా.
రోడ్లకు కూడా బిల్ వచ్చింది, కాంట్రాక్ట్ ప్రాసెస్ ఉందని చెప్తున్నారు. ఈ బురద బురద మయం అయిపోయింది మొత్తము. ఇక్కడ ఈ పరిస్థితి ఇక్కడ ఎట్లున్నది?
అవును
మన కేసీఆర్ కాలనీకి వెళ్ళాలంటే మధ్యలో ఆ మిషన్ భగీరథ పైపులు తోవిర్రు, స్వయం సో ఆ బండ్లు పోతే కూడా బండ్లు ఇరుక్కుంటున్నాయి.
అవును.
అసలు సోషల్ టోటల్ ప్రాబ్లం ఎప్పుడు క్లియర్ అవుతుంది అన్నది?
ఇప్పుడు ఇది మొన్ననే ఇప్పుడు మున్సిపల్ మున్సిపల్కి సంబంధించి పైప్ లైన్ తీయడంతో ఈ విధంగా మొత్తం అస్తవ్యస్తంగా తయారైంది. ఆల్రెడీ ఇది ఇప్పుడు మా మైనంపల్లి ఎమ్మెల్యే గారు రోహిత్ గారి ఆధ్వర్యంలో ఇది రొ- కొబ్బరికాయ కూడా కొట్టడం జరిగింది ఒక వన్ మంత్ బ్యాకే. అప్పటి నుండి విపరీతమైన వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ రోడ్డు పెండింగ్లో ఉంది. ఈ రోడ్డు త్వరలోనే కంపల్సరీ ఇది మస్ట్ అండ్ should. ఇది పెద్ద ఏరియా, ఇది బాలాజీ కాలనీ, రైతు బజారు, తర్వాత బీసీ కాలనీ, పెద్ద కాలనీ, చాలా ఏ- రై- చాలా కాలనీలు ఉన్నాయి ఇక్కడ. ప్రజలకు చాలా తీవ్ర ఇబ్బందులు అవుతున్నాయి. కాకపోతే ఈ వర్షాల దృష్టిలో ఇది పెండింగ్ అవుతుంది. ఇది కంపల్సరీ ఇది ఆ, త్వరితగతిన పూర్తి చేస్తారు కంపల్సరీ మా
మేము మెయిన్ హైలైట్ ఇష్యూ ఏంటంటే అన్న, ఇప్పుడు మనము గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి డబల్ బెడ్రూమ్కి వెళ్ళాలంటే నిత్యం వేలాది మంది స్కూల్ పిల్లలు తిరుగుతారు, సంథింగ్ పిల్లలు తిరుగుతారు.
ఆ, అవును
ఆ మొత్తం మిషన్ భగీరథ పైపులు తవ్వేసి దాని మీద ఆ పూర్తికి మన్నేసారు.
అవును.
బండ్లు ఒక నాలుగైదు సార్లు దిగబడ్డాయి, ఒక పడ్డ రోజులు ఉన్నాయి.
ఉం.
ఫస్ట్
ఇప్పుడు రైతు బజార్ అక్కడ ఇప్పుడు ఏడుగుల ఏడుగులెల్లమ్మ కాలనీకి సంబంధించి ఇప్పుడు మన కేసీఆర్ కాలనీకి పోయే రోడ్డు కాదు, ముందు ఇది చాలా పాతది. ఇది ఒక నలభై యాభై ఏళ్ళ కింద నుండే బీసీ కాలనీ ఏర్పడ్డది, ముప్పై నలభై ఏళ్ళ కిందది. కేసీఆర్ కాలనీ అంటే మొన్న ఒక రెండు వన్ టూ ఇయర్స్ అవుతుంది. ఇది నలభై ఏళ్ళ నుంచి ఇక్కడ పబ్లిక్ తిరుగుతున్నారు, తీవ్ర ఇబ్బందులు అవుతున్నాయి. ఫస్ట్ ఇది ఈ రోడ్డు అయినాక అక్కడిది కూడా అవుతుంది, అన్నీ అవుతాయి. తర్వాత ఎల్లమ్మ మల్లన్నగుట్ట రోడ్డు కూడా శాంక్షన్ అయింది, టీచర్స్ కాలనీ రోడ్డు శాంక్షన్ అయింది, కేసీఆర్ కాలనీ రోడ్డు కూడా శాంక్షన్ అయింది, బీసీ కాలనీ రోడ్డు కూడా శాంక్షన్ అయింది.
ఇంకోటి అన్న, ఇప్పుడు మనము
కాకపోతే ఈ వన్ మంత్ నుంచి విపరీతమైన వర్షాల వర్షాల ప్రాబ్లం వల్ల ఈ రోడ్డుకు వేయడానికి కాంట్రాక్టర్స్ ఇంకా అందుబాటులోకి రావడం లేదు. ఇది మా పెద్దలు సుప్రభాత గారికి దృష్టికి కూడా తీసుకువెళ్తున్నాము. త్వరలోనే కంపల్సరీ ఈ రోడ్డు కూడా అవుతుంది
ఇంకోటి మెయిన్ రోడ్ మీద అన్న, ఆడ సిద్దిపేట మూల మీద మన మంజిరా స్కూల్ పోయేటప్పుడు తోవాలా, మరి ఇక్కడ నల్లపోచమ్మ దేవాలయం మనం రైతు బజార్ మటన్ మార్కెట్కి పోయి తోవాలా, డైలీ ఒక ఇద్దరు ముగ్గురు పడుతున్నారు, పనులు ఊసిపోయిన సందర్భాలు ఉన్నాయి.
అన్న. అవును, ఉన్నాయి.
లైట్లు ఇన్ని కోట్లతో వేయించారు, బట్ ఆ చిన్న సమస్య దానికి అప్పటి పూర్తి కూడా రిపేర్ చేపిస్తలేరు.
ఇప్పుడు అభివృద్ధి గత పది సంవత్సరాల నుంచి ఇక మీరు వాళ్ళు చేసిన పాపాలు ఈ ప్రజలం ఇప్పటికి కూడా అనుభవిస్తున్నాము. గత పది సంవత్సరాలు ఫస్ట్ మొదటిసారి మనము తెలంగాణ ఉద్యమంలో మనం వాళ్ళను తెలంగాణకు సపోర్టు అందరం సకల జనుల సమ్మె కదా ప్రతి ప్రతి పార్టీ అనక ప్రతి కులం అనక అందరం సపోర్ట్ చేసుకొని తెలంగాణ తెచ్చుకున్నాము. తెలంగాణ తెచ్చుకున్నాక ఆ ఐదేళ్ళు ఆ విధంగా గడిచిపోయింది. మొదటిసారి నమ్మినాము, రెండవసారి మోసపోయినాము. మోసపోయిన ఐదు సంవత్సరాలలో తీవ్రంగా రామాయంపేట ప్రాంతం మొత్తం అన్ని రంగాలలో మొత్తం తీవ్ర నష్టం ఏర్పడింది. మరి మొన్నటికి మొన్ననే ఇంకా రెండు సంవత్సరాలు కావస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని కొన్ని అభివృద్ధి పనుల్లో భాగంగా మా డైనమిక్ ఎమ్మెల్యే అయినటువంటి రోహిత్ గారి చర్యలో భాగంగా ఇవాళ నిన్ననే మొన్న ఇవాళ మండే అంటే నిన్న సాటర్డే నాడు లైటింగ్ ఓపెనింగ్, సెంట్రల్ లైటింగ్ కూడా ఒక కోటి ఇరవై లక్షలతోటి ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా అంచెలంచెలుగా ఈ రోడ్ల కార్యక్రమాలు కూడా కొబ్బరికాయలు కొట్టినాము. ఆల్రెడీ సుప్రభాత్ అన్న టీసీ టీసీసీసీ మెంబర్ గారు కూడా ఈ జేసీబీ తీసుకొచ్చి కూడా మేము కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఇందులో ఇందులో ఇందులోనే ఈ మధ్యలోనే పైప్ లైన్, ఇది పైప్ లైన్ వారు రోడ్ తీస్తుంటే ఇదంతా ధ్వంసం ఏర్పడింది. ఒక కార్ రావడానికి కానీ బండ్లు పోవడానికి కానీ బాగా తీవ్ర ఇబ్బంది అవుతుంది. అది అందరికీ మనకు కూడా తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం వారికి కూడా. ఈ త్వరలోనే ఈ వర్షాలు తగ్గుముఖం పెట్టగానే కంపల్సరీ రోడ్ స్టార్ట్ అవుతుంది. రామాయంపేటలో మిగతా రోడ్లు కూడా అన్ని స్టార్ట్ అవుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అన్న స్టార్ట్ ఏమో కానీ ఫస్ట్ బస్ స్టార్ట్ చేసి నల్లపోచమ్మ దేవాలయం దగ్గర పెద్ద గుంతున్నది. మీరు లోకల్ వాళ్ళు మల్లన్న కమాన్ కాడ ఈడ ముంగట నల్లపోచమ్మ మనం రైతు బజార్ పోయి తొవ్వాల బ్లూ డైమండ్ ముంగట అదొకటి ఉన్నది.
ఇది మన మల్లన్న కమాన్ రైతు బజార్ అక్కడ కూడా తీవ్ర ఇబ్బందులే ఉన్నాయి. కరెక్టే కరెక్ట్,
మళ్ళీ మెయిన్ ఏంటంటే మళ్ళీ చెరువు కట్టకపోయేటప్పుడు మంజీరా స్కూల్ మళ్ళీ మలుపు కాడ ఆడ ఇవి రెండు అయితే మేజర్ ప్రాబ్లమ్ త్వరగా చేయాలి.
అవునవును ఉన్నాయి ఉన్నాయి. ఇప్పుడే మేము సుప్రభాతాన్న దృష్టికి తీసుకెళ్తాము. మా కాంగ్రెస్ నాయకుల దృష్టికి మైనంపల్లి హనుమంతరావు గారు, మా రోహిత్ గారు చర్యలు తీసుకొని తప్ప తప్పకుండా ఇవాళ బతుకమ్మ పండుగ కాబట్టి ఈ చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం.
Thank you sir. Okay.